దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా కల్పించాలని ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని, ఇది బాధాకరమని దళిత క్రిస్టియన్ ఫ్రంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు విప్పర్ల ముత్తయ్య ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆగస్టు 10వ తేదీ భారతదేశానికి అనేక సంవత్సరాలుగా క్రైస్తవ మతం విద్య, వైద్య, పేద, బడుగు, బలహీన వర్గాలని ఆదుకోవడంలో తోడ్పాటును అందిస్తూ ముందుకు సాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో దళిత క్రిస్టియన్ ఫ్రంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Chinnam David Williams, legal adviser Chilaka David Raju, organiser Dasari Praveen తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత కాపాడుకుందాం, కాపాడుకుందాం. క్రైస్తవుల మీద దాడులు
హక్కులను
ఖండించండి,
హక్కులను హక్కులు
కాపాడుకుందాం.
కాపాడుకుందాం,
క్రైస్తవ హక్కులను,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
క్రైస్తవ హక్కులను, క్రైస్తవ హక్కులను
వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళిత సహోదరులకు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రస్తుతం దేశంలో ఉన్న సమస్యలను బట్టి బాగా ఆలోచించిన మీదట దళిత క్రైస్తవ ఫ్రంట్ని కొత్తగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందు నిమిత్తం మేము ఒక టీమ్గా ఏర్పడి దళిత క్రైస్తవ ఫ్రంట్ ఆధ్వర్యంలో దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద, వాళ్ళ ఎదుగుబాటుతనం మీద పనిచేయాలని ఒక కృతనిశ్చయంతో యేసుక్రీస్తు నామములో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క శుభ నిర్ణయాన్ని దేవుడు మాకు కల్పించినందుకై మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి నాతో పాటు మరి విలియం డేవిడ్ గారు, ప్రవీణ్ ప్రకాష్ గారు, మరి చిలకా డేవిడ్ గారు, మరి మన ఎలియాజర్ గారు సహకార మిత్రుల సహకారాన్ని తీసుకుంటూ మరి గుంటూరు పట్టణం 1845లో ఈరోజు ఆగస్టు 10 మరి బ్లాక్ డేగా క్రైస్తవ సంఘాలన్నీ ఉదయకాలంలో మేము జరిపాము. మరి అలాగనే ఏదైతే రాష్ట్రపతి ఆర్డినెన్స్ ఉందో 1950, దాన్ని మేము తక్షణమే రద్దు చేసి దళిత క్రైస్తవులు కూడా మరి బౌద్ధ దళితులకి ఇచ్చినట్లు రిజర్వేషన్లు ఎస్సీ హోదా ఇవ్వాలని, అలాగనే హిందూ మతంలో కొనసాగుతున్న దళితులకి ఎస్సీ హోదా ఎలాగుందో అలాగనే క్రైస్తవులకు కూడా మరి ఎస్సీ హోదా కల్పించాలని, సిక్కు మతంలో కొనసాగుతున్నటువంటి దళితులకి ఎలా అయితే ఎస్సీ హోదా ఉందో అలాగనే క్రైస్తవ దళితులు కూడా ఎస్సీ హోదా ఇచ్చి మరి చట్టసభల్లోనూ ఉద్యోగ అవకాశాల్లోనూ మరి అవకాశాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఆ వివక్షని ఇంతటితో తొలగించాలని కోరుతున్నాం. అలాగనే క్రైస్తవులైనను వాళ్ళ కులం పేరుతో దూషించబడుతూ
విలియమ్స్ అసలు ఈ అసోసియేషన్ పెట్టిన కారణం ఏంటంటే, మరి 2000 సంవత్సరాల క్రితం కూడు గుడ్డ చదువు మరి క్రిస్టియన్ ఫాదర్స్ ఫాదర్ అయ్యర్ గారు కానీ మరి కుగ్రరమ్మ గారు కానీ వీరంతా సర్వీస్ చేస్తే మరి ఈ రోజున ఆ ఆస్తుల్ని అన్యాక్రాంతం అయిపోయి క్రైస్తవులను నిర్మూలన చేయడం, మరి ఉన్నటువంటి కనీస గౌరవం లేకుండా కూడా రాష్ట్రపతి ఆర్డినెన్స్ ఎప్పుడో మరి 2004లో ఇచ్చేస్తే దాన్ని రద్దు చేయకుండా మరి దళిత క్రైస్తవులు మరి మేము అన్ని విధాలా కూడా మేము నష్టం జరుగుతుంది మాకు. అప్పుడు గవర్నమెంట్, అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ మరి సమాధుల కోసం గవర్నమెంట్ 10 లక్షలు గ్రాంట్ చేసింది, మరి ఇంప్లిమెంట్ చేయలేదు. మా ఓట్లు అయితే వేసుకుంటున్నారు కానీ దళిత క్రైస్తవుల మీద దాడులు జరిగినా కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. మేము దళిత క్రైస్తవులు ఎస్సీలు చేస్తారని ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ వ్యాప్తంగా కూడా చేస్తా ఉన్నాం. మరి మాకు సరైనటువంటి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ డిసిఎఫ్ పనిచేస్తూ ఉంటుంది. మరి తిండి లేని వారికి, మరి గుడ్డ లేని వారికి, చదువు లేని వారికి మరి మేము సంవత్సరాలు సంవత్సరాలు కూడా మరి ఈ దేశంలో మరి క్రైస్తవులు మరి ఎంతో మరి విద్య నేర్పారు. ఆ విద్యతోనే ఇప్పుడు ఆ ఆటతోనే మరి ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు అయ్యారు. మా కాలేజీలు మీకు తెలుసు, ఏసీ కాలేజీ నలుగురు ముఖ్యమంత్రులు అయినటువంటి మరి క్రైస్తవ కాలేజీ ఈ రోజు క్రిస్టియన్స్ మీకు అవసరం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ డిసిఎఫ్ ద్వారా రానున్న రోజుల్లో మేము చాలా సీరియస్ గా క్రైస్తవ హక్కుల మీద, క్రైస్తవ చర్చిల మీద దాడులు జరుగుతూ ఉంటే ఆస్తుల ఆక్రమణించిన వాటి గురించి కూడా.